ఇవి బాగానే వచ్చాయి,
ఉమ్?
ఇవి బాగానే వచ్చాయి.
నమో పుష్పమోనే భవానీశ్వరాని మహమ్మాయి చండే అపర్ణ సుపర్ణ అనోదే వినోదే అనోది వినోది వసంతాల గంగమ్మ ఓయమ్మ నీకు నేను మ్రొక్కిదన్ని నీకు నేను వేడిదన్ని దాసుల్లోయమ్మ నీ భక్తిల్లోయమ్మ నీ కీర్తిలో కమ్మలు మేము పది జాంచుదల్లి నా పాలిదేవి నా మనుపు చెల్లించే నన్ను కృపం చూసే చల్లగా మన్నించే చల్ల బారింతవే చల్లబారింతవే మాటలాడింతవే మబ్బు తీయింతవే బ్రాహ్మణులన్ మిత్రులన్ ఏపు తప్పించవే ఏరులన్ గడ్డలన్ నూతలన్ వనముల బట్టలన్ ఏక పుట్టింతవే తల్లి. ఇంటిల్లో శంగా పిచ్చ కట్టి ముత్యాల హారములన్ రత్నాల హారములన్ వజ్రాల పేరుల మాలతే పువ్వులన్ జాబిల్లి రేకులన్ మల్లెలన్ మల్లల దండ గడియంబులన్ జాబి పుష్పంబులన్ కర్పూర రథముల బంగార గంట శబ్దంబుల భూలోకమంత తిరిగి వారి ఇంటిల్లో చేరి అష్టవృక్షంబులను చూసే భయంకర రూపు పుట్టింతవే దగ్గు పుట్టింతవే జ్వరము పుట్టింతవే డోకు పుట్టింతవే రుసులు తప్పింతవే నవ్వుతున్ కళ్ళల్లో పుష్పాలు వెంచరో తల్లి. మాయమ్మరో నీవు భూలోక శక్తివై పరం జ్యోతి దుర్గవై వెక్కళ్ళు వెల్పవే జగతి ప్రజ్ఞాక రూపవే లోకమంతటి తిరిగి లోకైనా మాతవే జనులందరూ తిరిగి జనలోక మాతవే మూడు తరాలు మనసు పుట్టింతవే తల్లి. ఇక నీ నామాలు వెయ్యి మన్నించవే కంచి కామాక్షివే కనక దుర్గవై మధుర మీనాక్షివే ఉద్దిగిరి తల్లివే బుద్ధి పూలమవే సర్వం ప్రతికా శార్వేని అందరి పొరిగి పంటల్లో పోలేరు తల్లివే చెన్నేరు పెద్దేరు ఘనమైన తల్లివే.
శంకునాదమును సెలవిడ పంకను చక్కెర పాయసమును ఎక్కువగా ఏటలన్నీ కిచ్చరో తల్లి, ఆట నీకిచ్చరో తల్లి, మాట నీకిచ్చరో తల్లి, ముక్కు నీకిచ్చరో తల్లి, మాయమ్మరో నీవు మహమ్మాయి తల్లి, మహాకల్పవల్లి, నీ కీర్తి నేనెంత వాడినే, ఒక్కుమ్మ సొక్కుమ్మ బంగారు బొమ్మ సర్వేత్ర తల్లి మహాలక్ష్మివే. జోకైనా మా ఊరు ఏకవీర తల్లివే, ఉడ్డానపురంలో దొడ్డగిరి జానవే, నలుద్రాక్షాని మాణిక్య దేవే, నీలవేణి అందరే కామరూపిణి అందరే, గాలిలో మాంగళ్య గౌరీ దేవే, శారవేణి అందరే కద్ద పూలమవే బుద్ధి పూలమవే బుద్ధి గౌరమవే, అల్లంగి తూర్పున అసిరి పూలమవే, ఉన్న కల్లా పిండేరు తల్లివే, గండేరు పెద్దేరు ఘనమైన తల్లివే, నోకైన చింతాడ నూకలమ్మ తల్లివే, పుష్పపురంలో పోలేరు తల్లివే, మేలుపల్లి అక్కుల్లో మాధవి దేవే, మంచు గోవులకు ముత్యాల తల్లివే, పలక మంచంలో పల్నేరు తల్లివే. ఎత్తితే ఏడు దినాలు దించితే మూడు సానాలు బట్టు మూడు ముళ్ళు బాగో చెంచవే, పండగ చెంచవే, పాడియన్ పంటిని ఎద్ది తూర్పు వెళ్ళినా ఉత్తర వెళ్ళినా దక్షిణ వెళ్ళినా పడమట వెళ్ళినా అంతర్చతుర్భుజాలు చల్లగా చూసి కాపాడు లోకమాత. వీరేంద్ర దక్కెలతో నానినా దమ్ముతో రొమ్మి తబ్బిళ్ళతో పెద్ద భోగాలతో దేవి ముఖాలతో నిండు ఘటాలతో శంకునాదంబుతో మెదరు మెట్టి జంగిళ్ళతో నీ దగ్గర తొంగొచ్చురు అమ్మ గ్రాములను సోజులను రాజులను తేజను శ్రీ విశ్వశ్రీ అన్నపూర్ణాదేవి నమస్తే నమస్తే. శ్రీ ఎత్తితే ఏడు నాలుగు దించితే మూడు సానాలు పట్టు మూడు ముళ్ళు బాగో చెంచవే, పండగ చెంచవే, పాడి పంటిని ఎత్తి తూర్పు వెళ్ళినా ఉత్తర వెళ్ళినా దక్షిణ వెళ్ళినా పడమట వెళ్ళినా అంతర్చతుర్భుజాలు చల్లగా చూసి కాపాడు లోకమాత. వీరేంద్ర దక్కెలతో నానినా దమ్ముతో రొమ్మి తప్పిళ్ళతో మెద్ద భోగాలతో దేవి ముఖాలతో నిండు ఘటాలతో శంకునాదంబుతో మెదరు మెక్కి జంగిలతో నీ దగ్గర తొంగొచ్చురు యమ్మ. గ్రాములను సూదులను రాజులను తేజలను శ్రీ విశ్వశ్రీ అన్నపూర్ణాదేవి.